జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. శ్రీ శ్రీ హిమాచల లక్ష్మీనరసింహ స్వామి వారి బ్రహ్మోత్సవములు ఇరవై మూడో తారీఖు స్వామివారి కళ్యాణం, ఇరవై ఏడవ తారీఖు నాగవల్లి పుష్పయాగం, రాత్రి పుష్పయాగం జరుగుతుంది. అలాగే ఇరవై ఎనిమిదో తారీఖు వసంతోత్సవం. ఇలా పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై ఎనిమిది వరకు స్వామివారి కార్యక్రమం జరుగును.
ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు గురువారం తిరుకల్యాణ మహోత్సవం అభిజిత్ లగ్నంలో మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాలకు ఇరవై మూడో తారీఖు స్వామివారి కళ్యాణం. ఇరవై రెండు ఎదుర్కోలు తెల్లారి ఇరవై రెండు ఇరవై మూడు ఇంపార్టెంట్ మనకి. ఆ తర్వాత ఇరవై నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం ఎనిమిది గంటలకు చతుస్థా చతుస్థా నామార్చన దైతమ్మవారి తిరువంజనం. ఇరవై ఐదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఎనిమిది గంటలకి సదస్యం వేద ఆశీర్వచనం. ఇరవై ఆరు ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజు తపనాలు సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు తెప్పోత్సవం, దోపోత్సవం. ఇరవై ఏడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఎనిమిది గంటలకు చతుస్థా స్థానార్చన, తొమ్మిది గంటలకు ఉత్సవమూర్తులకు అభిషేకం, పది గంటలకు చక్రస్థానం, సుదర్శన నారసింహ హవనం, సాయంత్రం తొమ్మిది గంటల వరకు మహాపూర్ణాహుతి, నాగవల్లి ద్వాదశ ఆరాధన, పుష్పయాగం, నివేదన, మహాకుంభ ప్రోక్షణ, తీర్థగోష్ఠి, ప్రసాద వినియోగం. ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం పది గంటలకు వసంతోత్సవం, పన్నెండు గంటల నుండి సామూహిక రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతాలు, అనంతరం అన్నదాన కార్యక్రమం కలదు. ఇవి విశేషాలు.